ఇప్పుడు టైం వచ్చేసి 2:40 అయింది, ఫిబ్రవరి 5. అయితే నేను ఇప్పుడు ఎక్కడున్నాను తెలుసా? బండేల్ అనే ప్లేస్లో ఉన్నాను. కోల్కతా, ఇది వెస్ట్ బెంగాల్. అయితే నేను నేపాల్ వెళ్ళిన తర్వాత నేపాల్ నుంచి మనము జయనగర్ వచ్చినాం కదా, జనక్పూర్ నుంచి జయనగర్కి ట్రైన్లో వచ్చినాము. ఆ తర్వాత అక్కడ నుంచి డైరెక్ట్గా కోల్కతా ట్రైన్ ఎక్కితే అక్కడ నుంచి 10:54కి కోల్కతా ట్రైన్ ఉంది. అది ఎక్కిన తర్వాత అక్కడ నుంచి ఇక్కడ బండేల్కి వచ్చినాము. అక్కడ నుంచి మాయాపూర్కి వెళ్ళడానికి నేను నవదీప్ టికెట్ తీసుకున్నా. నవదీప్కి 15 రూపీస్. అటు నుంచి కటువా పోయే ట్రైన్ అన్ని నవదీప్కి వెళ్తాయంట. స్టేషన్ చూద్దామని తిరుగుతున్నా, మీకు కూడా ఒక స్టేషన్ చూపించచ్చు అని. అయితే బెంగాల్లో టీ మాత్రం అద్భుతంగా పెట్టిండు. ఇంకా నేను ఇలా తిరుగుతూ మీకు చెప్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. అయితే ఏమైందంటే ఇక్కడ బెస్ట్ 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 ఏంటంటే ఇక్కడ స్టేషన్లో అండర్ గ్రౌండ్ ఉంది. నేను ఎక్కడ అండర్ గ్రౌండ్ చూడలేదు, చెన్నైలో చూసినాను. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడే చూడడము చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ మనం వెళ్ళేది మాయాపూర్కి కాబట్టి కొంచెం అందరు విచిత్రంగా చూస్తున్నారు కెమెరా పట్టుకొని తిరుగుతుంటే. అంటే వాళ్ళ కొత్త ఏమో కానీ మన కొత్త కాదు కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అన్ని వివరాలు చెప్తా. కాకపోతే మాయాపూర్లో ఉండొద్దని చెప్పింది చాలామంది, ఎందుకంటే మాయాపూర్లో టూ ఎక్స్పెన్సివ్. నవదీప్కు మాయాపూర్కి మధ్యలో ఒక చిన్న రివర్ మాత్రమే ఉంటుంది. ఖచ్చితంగా నేను మాయాపూర్కి వెళ్ళడానికి నవదీప్లోనే ఉంటాను. నవదీప్ చుట్టుపక్కలే ఉండి అక్కడ నుంచి మాయాపూర్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ప్రయత్నిస్తా. It's the best place of ISKCON temple. Let's ఎలా ఉంటుందో చూద్దాం. నాకు కూడా కొత్తగా అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే one of the my destination place. చూడండి, నేను ఇప్పుడు ఇక్కడ బెంగాల్లో బండేల్ అనే ప్లేస్లో నేను కింద అండర్ గ్రౌండ్లో నడుస్తున్నాను అనమాట. మీకు చూపిద్దామని అండర్ గ్రౌండ్ ఓపెన్ చేసిన. ఇంతకుముందు మాట్లాడినప్పుడు కూడా నేను అండర్ గ్రౌండ్ నుంచే మాట్లాడినా కదా. చాలా సూపర్ ఉంది. ఛాయ్ అద్భుతంగా ఉంది, ఇంకోసారి తాగుదామని వెళ్తున్నా. వాడు మాత్రం ముసలోడే కానీ మహానుభావుడు. మనము అక్కడ నుంచి మళ్ళా మనము ఎలక్ట్రిక్ స్కూటర్, ఎలక్ట్రిక్ ఆటో తీసుకున్నాము. అక్కడ నుంచి మనం ఘాట్ దగ్గరికి, అటు నుంచి లాంచ్కి వెళ్ళాలంట. అటు నుంచి తర్వాత అక్కడ టికెట్ తీసుకొని ఎంట్రీ అవ్వాలంట. బయట కూడా రూమ్లు ఉంటాయంట, లోపల కూడా రూమ్లు ఉంటాయా. జస్ట్ సీ అంటే ఎలా ఉంటాయి రూమ్స్ అనేవి చూద్దాం. అంటే ప్రైస్ ఎలా ఉంటుంది, లోపల ఎలా ఉంటుంది అనేది చూద్దాం. నేను కూడా ఎక్సైటింగ్ గానే ఉన్నా. Let's see.
आप कहाँ से रहने वाले हो? तमिलनाडु।
ఘాట్ దగ్గరికి అయితే వచ్చినాం మాయాపూర్కి వెళ్ళడానికి. ఏవో టికెట్ అయితే తీసుకున్నాను నేను, 5 రూపాయలు అనమాట టికెట్. ఇటు నుంచి లాంచ్ వస్తుంది, ఆ లాంచ్ ఎక్కి వెళ్ళాలి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద తాళ్ళు ఉన్నాయో. అవతలకి వెళ్ళాలన్నమాట. మాయాపూర్ అవతల ఉంది. ఇక్కడ నుంచి అయితే కనిపిస్తలేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత కనిపిస్తుంది. మన దగ్గరికి వెళ్ళిన తర్వాత మేబీ మీకు షూట్ చేస్తాను. చాలా ఇక్కడైతే చాలా తక్కువ ప్రైస్ 5 రూపీస్కి. నేను అక్కడికి వచ్చిన తర్వాత ఆ స్టేషన్ నుంచి ఇక్కడ వరకు నాకు ఒక ఎలక్ట్రిక్ స్కూటర్లో వచ్చింది అనమాట. అక్కడ నుంచి ఇక్కడ నుంచి లాంచ్లో వెళ్ళాలి. చూడండి, మీకు వెనక కనిపిస్తుంటుంది మొత్తం పడవలన్నీ చాలా ఉన్నాయి. అగో ఎలా ఉంది కనిపిస్తున్నాయి పడవలు, ఇవన్నీ పడవలు అనమాట. ఇటు వచ్చి మనం తీసుకెళ్తాయి అవతలకి మాయాపూర్ దగ్గరికి. అటు నుంచి మనం లోపలికి ఎంటర్ అవ్వాలి. అంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ కూడా ఉన్నాయంట. మరి ఎంతవరకు రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి ఏంటి అని తెలియదు. అక్కడికి పోయిన తర్వాత మనం రిస్ట్రిక్షన్స్ ఎంతవరకు రిస్ట్రిక్షన్స్ అసలు ఎందుకు అలా ఉన్నాయి, లోపలికి ఏమన్నా వెళ్ళగలమా, అక్కడ ఏమన్నా రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయా లేదా అనేది చూసి చెప్తాం. ఓకే, ఎంత ఎర్లీ మార్నింగ్. ఓ అక్కడ ఉంది మాయాపూర్, అక్కడ ఉంది, మీకు కనిపిస్తలేదు, ఇక్కడ ఉంది. యా చూద్దాం, ఇక్కడ వస్తుంది అనమాట పడవ. ఇక్కడ వచ్చిన తర్వాత దానిలోకి ఎక్కి వెళ్దాం. ఇప్పుడైతే పడవ అయితే వచ్చింది, మన దగ్గరకు వస్తుంది చూడండి. ఇక్కడికి రాగానే మనం ఇప్పుడు దీనిలో ఎక్కి వెళ్ళాలి. అగోండి ఎలా ఎలా కడుతున్నారు చూడండి వాళ్ళు ఆయన. మనం కూడా లోపలికి ఎంట్రీ అవ్వాలన్నమాట. ఒకటే దుంకు, మనం కూడా వచ్చేసాం పడవలోకి. అంటే వీళ్ళు టికెట్ అడుగుతారో లేదో తెలియదు కానీ మనం అయితే టికెట్ తీసుకున్నాం. ఇది మొత్తం పడవ ముందర నుంచి మీకు చూపిస్తున్నా కదా, కనిపిస్తుందా? ఇదంతా అందరూ ఎక్కుతున్నారు. ఇప్పుడు అటు వెళ్తున్నాం మనం మాయాపూర్కి. ఇవన్నీ లాంచ్లు మామూలుగా జనరల్గా వెళ్ళడానికి. ఇక్కడ 5 రూపీస్ మాత్రమే తీసుకున్నారు. చాలా బాగుంది. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉంటుందో అంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి అంటున్నారు. ఇంత దూరం వచ్చి రిస్ట్రిక్షన్స్ తర్వాత చూడనీయకపోతే కొంచెం కొంచెం డిసప్పాయింట్గా ఉంటుంది. కానీ ఇంత దూరం వచ్చినా కొంచెం ఆనందంతో ఉన్నా. Let's see ఏమవుతుందో. పడవ అయితే చాలా పెద్దగా ఉంది. వారణాసిలో చూసినంత పడవలు కొత్తగా తయారు చేస్తున్నారు వారణాసిలో. ఇదైతే అలానే ఉంది. ఆడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను నేను. స్టీమర్ వస్తుంది ఇంకొకటి అక్కడ నుంచి అక్కడ స్టీమర్ వస్తుంది. మేము ఉన్న పడవ ఇది, ఇది నేనున్నది. Let's see అక్కడికి పోయిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను అలాకి వెళ్ళిన తర్వాత చూపిస్తా. ఈ అంకుల్ వాళ్ళు కూడా, నేను కూడా యూట్యూబ్లో కనిపిస్తా అంటే అంకుల్ వాళ్ళని కూడా తీసు.
मैं आसाम को हूँ, बंगाल में आया है mayapur जाने के लिए। इस गंगा घाट में हम लोग
ఓకే మా
हम आसाम से आए हैं मायापुर जाने के लिए, गंगा घाट में आए।
रोका है, देख रहा है मेरा भाई भतीजा ने हम लोग को फोटो है।
मेरा भाई साहब भतीजा ने उठे उठाए, ठीक है, ओके, बहुत सुंदर है।
ठीक है, बहुत सुंदर है, सुंदर है।
అస్సాం సే,
आसाम से,
आसाम से
అస్సాం సే, అచ్చా అచ్చా
आसाम से, आसाम,
आया,
అచ్చా, అస్సాం నుంచి వచ్చినట్టు మాయాపూర్ చూడనికే.
mayapur,
నేను తెలంగాణ నుంచి.
मायापुर में दर्शन करने नवद्वीप है।
चलो चलो, ठीक है।
जय सिया राम,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
जय श्री राम, जय जय श्री राम, जय श्री राम।
जय सिया राम।
अयोध्या देखे है क्या?
है नहीं जाएगा हम लोग
अयोध्या देखे?
जाएगा
बाद में जाएगा।
हाँ अच्छा है, मैं देखे है अयोध्या,
वाह,
गया
अच्छा है, पूरा अच्छा है।
ठीक है ठीक है ठीक है।
ठीक है, ठीक है।
अच्छा है, अयोध्या अच्छा है, अयोध्या अच्छा है।
ठीक है, ठीक है, ठीक है, ठीक है।
देखो पूरा फ्री है, खाना भी फ्री है, और दर्शन भी फ्री हो सकता है।
हाँ, वहाँ में
हाँ,
हाँ, वो मैं कैसे?
फ्री देते हैं।
पूरा लोग दे सकते हैं खाना, पूरा लोग तेलंगाना से आया, ये पुणे से आया, खाना
ओ हाँ
अच्छा, आदमी को पूरा पूरा सेवा होता है।
खाना दिन। हाँ, पूरा पूरा क्या बोलते हैं चा
तो अपना माँ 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 पिताजी को लेने के आने के काम था।
काम।
परिवार परिवार आपका?
आपका मेरा परिवार मेरे घर पे है।
नहीं नहीं, वो लोग को भी दर्शन कराता है।
हाँ, दर्शन करा था। अगला बार, अगला।
हाँ, आप तो ये आप तो नहीं, आप तो यहाँ mayapur में जाएगा अभी।
हाँ, समझ होता था, इजी होता ना। हाँ, mayapur जाना है। mayapur जाने के बाद देखा रूम लिया है mayapur से तू
हाँ ठीक है, हाँ
ठीक,
ऐसी। अच्छा है, देखो अयोध्या भी जाओ, अच्छा होता है।
हाँ ठीक ठीक है ठीक है।
जाइए।
చాలా బాగుంది. ఇంకా వాళ్ళు అస్సాం నుంచి వచ్చిందంట, వాళ్ళు కూడా mayapur చూడడానికి వచ్చిండ్రు మనతో పాటు.
हाँ हाँ
మనం కూడా వాళ్ళతో పాటు వెళ్దాం, చూద్దాం.
आपका नाम क्या हुआ?
నగేష్.
नागेश।
नगेश।
పడవ అయితే బయలుదేరింది, మేము వెళ్తున్నాము. చూడండి పడవ బయలుదేరింది, సగం దూరం వచ్చేసి మధ్యలోకి ఇలా అనమాట. చూడండి అక్కడ అంతా వెళ్తున్నాం మనం. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. మొత్తము మేఘాలతో ఉంది, అందుకే కనిపించట్లేదు.
जय श्री राम।
మేఘాలు కనిపించట్లేదు కాబట్టి దగ్గరకు పోయిన తర్వాత మీకు ఇప్పుడే వచ్చేసినాము, మనం వెళ్తున్నాం ఇక్కడ నుంచి. సేమ్ అటు ఎలా వచ్చినామో ఇటు కూడా అటే వెళ్తున్నాం అనమాట. చూడండి అక్కడ ఇటు చూడండి ఎలా వస్తుంది పడవలు. పడవ నుంచి ఇట్లా బైకులు కానీ ఇవి కానీ ఇలా బైక్ తీసుకొని సైకిల్ ఇలా వస్తాయి అనమాట. ఇలా ముందరికి వెళ్ళాలి మనం. ఇలా వెళ్ళిన తర్వాత మనం మంచిగా మందిర్కి పాస్ జాతే నై, ఇద్దరు సే ఇద్దరు ఈ రోడ్, ఈ రోడ్ అనమాట.
मंदिर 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 जाते हैं। हाँ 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 हाँ।
ఇది రోడ్డు, మనం గుడిలోకి వెళ్ళవచ్చు అనమాట. అక్కడ చాలా పెద్దగా ఉంది గుడి, దగ్గర నుంచి మీకు కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తా ఎట్లా రూమ్ తీసుకోవాలి, ఎలా ఉండాలి అట్లా. వీళ్ళందరూ ఒరిస్సా నుంచి వచ్చినట్టు దాదాపు ఒక 15-20 మంది దాకా వచ్చినట్టు, చాలామంది కలిసి వాళ్ళందరూ తీసుకొని వచ్చి వాళ్ళందరినీ కూడా కలుద్దాం, వీలుంటే కలిసి వాళ్ళతో కూడా మాట్లాడదాం. ఓకే, వచ్చేసినాం మన గుడి దగ్గరికి వచ్చేసినాం. అదో చూడండి మీకు పడవలు అన్నీ కనిపిస్తున్నాయి ఇక్కడ సైడ్. చాలా పడవలు, చాలా పెద్ద పెద్ద పడవలు. ఇక్కడ అయితే పెద్ద సామాన్లు వేసుకుపోయేది పెద్ద పడవ ఉంది. నాకు తెలిసి ఏమన్నా గుడికి ఏమన్నా సామాన్లు తీసుకొచ్చే పడవ అయి ఉంటుంది. మనం లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను నీకు. అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంతకుముందు మీరు చూసినో లేదో తెలియదు కానీ mayapur చాలా అందంగా ఉంటుంది. Let's see.
అసలైన టెంపుల్ వస్తుంది చూడండి, మీకు చూపిస్తే అసలైన టెంపుల్ అక్కడ వస్తుంది. దగ్గరికి వచ్చేసాం మనము. అటు చూడండి కనిపిస్తుందా? అగో అక్కడ ఉంది, అదే మెయిన్ టెంపుల్. ఏ మెయిన్ టెంపుల్ కానీ అంకుల్, మెయిన్ టెంపుల్ అది. ఇది చూడండి ఎంత అద్భుతంగా ఉంది, వండర్ఫుల్,
এটাই তো, এটাই তো মন্দির।
ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్
আগেরটা ঢুকবো, আগেরটা আগে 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 যাও। ওই তো আগে যাবি যান।
ఎక్సలెంట్ ఉంది అసలు. దూరం నుంచి చూస్తుంటేనే నాకే అద్భుతంగా ఉంది. కెమెరాలో ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఇది చూడండి, అంటే మీకు కెమెరాలో కొంచెం తక్కువగా కనిపిస్తుంటుంది, ఆడి దగ్గరకు పోయిన తర్వాత మీకు బాగా కనిపిస్తుంది.